ఎన్నికల సమరం మొదలైంది. పల్లె పోరుకు ముహూర్తం ఫిక్స్ అయింది. కొంతకాలంగా పంచాయతీ ఎన్నికలపై కొనసాగుతున్న సస్పెన్స్ కు తెరపడింది. పంచాయతీ ఎలక్షన్ స్కెడ్యూల్ను ఎన్నికల సంఘం ఖరారు చేసింది. మొత్తం 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నెల 27న ఎలక్షన్ కోడ్ రిలీజ్ చేయబోతోంది ఎన్నికల సంఘం. నోటిఫికేషన్ విడుదల నుంచి ఎన్నికలకు 15 రోజుల సమయం ఇవ్వబోతున్నారు. అంటే డిసెంబర్ 11న మొదటి దశ ఎన్నికలు జరగబోతున్నాయి. ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించనున్నట్లు అధికారులు ప్రకటించారు. పోలింగ్ ముగిసిన తర్వాత మధ్యాహ్నం 2 నుంచి కౌంటింగ్ ప్రారంభించి ఎన్నికల ఫలితాలు ప్రకటించనున్నారు. మొదటి విడత ముగిసిన తర్వాత 4 రోజులకు రెండో విడత, ఆ తర్వాత 4 రోజులకు మూడో విడత ఎన్నికలు జరగనున్నాయి. తేదీలు ఖరారు కావడంతో అన్ని పార్టీలు తాము బలపరచబోయే అభ్యర్థులను సిద్ధం చేయడం మొదలుపెట్టేశాయి.
ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇలా అన్ని ఫేజులు కూడా 31 జిల్లాల్లో జరుగుతాయి. కొన్ని కొన్ని మండలాలు ఒక్కొక్క ఫేజ్లో ఉంటాయి. మొదటి ఫేజ్ గురించి ముందుగా చెప్తాను. దీనికి నామినేషను 27 నవంబర్ను ఉంటుంది, అనగా ఎల్లుండి నుండి. నామినేషన్స్ 189 మండలాల్లో వేయవచ్చును. ఇవి 4236 సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా 37,440 వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. వీటికి పోల్ డే 11 డిసెంబర్. మరి ఫేజ్ 2కు వస్తే నామినేషను 30 నవంబర్న ఉంటుంది. ఇవి 193 మండలాల్లో 4333 సర్పంచ్ స్థానాలకు, 38,350 వార్డు స్థానాలకు పోల్ డే 14 డిసెంబర్న జరుగుతుంది. ఇక లాస్ట్ పోలు అన్ని జిల్లాల్లో 31 జిల్లాల్లో 182 మండలాల్లో 3వ డిసెంబర్ రోజున నామినేషన్ల స్వీకారం మొదలవుతుంది. ఇవి 4159 సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా వాటితో పాటు 36,452 వార్డు స్థానాలకు ఎన్నిక 17 డిసెంబర్, 17th December రోజున.